గారు నమస్కారం, బాగున్నారా?
బాగున్నా సార్.
సత్తయ్య గారు, మీరు డాక్టర్ మహేష్ బాబు గారి దగ్గరికి ఎందుకు వచ్చారు?
పక్షవాతం వచ్చింది సార్.
ఉమ్,
పక్షవాతం నుంచి మూడు మూడేళ్ళ నుంచి చూపించుకుంటున్నా.
ఉమ్,
మొత్తం మంచిగా అయిపోయింది. జర నొప్పులు ఉన్నాయి సార్.
ఉమ్.
ఇంకో నెల రెండు నెలలు అయితే తక్కువ అవుతుంది అంటున్నాడు సార్.
ఏ ఊరు మీది?
మా కీసర.
కీసరా. ఎన్ని సంవత్సరాల కింద వచ్చింది మీకు పక్షవాతం?
నాకు ఇప్పుడు ఐదేళ్ళు సార్.
ఐదేండ్లు.
సార్ తాన చూపించుకోమంటే ఇప్పుడు మూడేళ్ళు.
ఈ మూడు సంవత్సరాల నుంచి ఉచిత వైద్యమే అందుతోందా మీకు?
ఉచితమే.
ఉచిత వైద్యమే. ఓకే. మరి గతంలో మీరు ఇంగ్లీష్ మందులు ఏమైనా వాడారా?
వాడినా సార్. అంతకుముందుకు సార్తానికి రాకముందుకు రెండేళ్ళు వాడినాం.
ఉమ్. మరి దానివల్ల ఉపయోగం ఎలా ఉండింది?
ఏం లేదు సార్ దానివల్ల.
దానివల్ల ఉపయోగం ఏం జరగలేదు.
ఏం ఏం జరగలేదు.
ఓకే.
ఈ సార్తానికి వచ్చిన వదిలే మంచిగా అయింది.
ఉమ్.
ఈ మూడేళ్ళ నుంచి వాడుతున్నా ఇప్పుడు మంచిగా అయింది. ఇక రెండు మూడు నెలలు వాడితే మొత్తం కూడా తక్కువ అవుతుంది జర్ర.
మరి డాక్టర్ బుక్కా మహేష్ బాబు గారి గురించి మీకు ఎలా తెలిసింది?
అంటే వేరేటోళ్ళు చెప్పారు సార్ ఇటు ఇస్తుర్రు అని.
ఉమ్, ఉమ్,
అట్లా మేమే మెల్లమెల్లగా ఆడుకుంటూ ఆడుకుంటూ వీటికి వస్తే ఇక సారు కలిసిండు. ఇటు వెళ్ళి పక్షవాతం వచ్చింది సారు చెప్తే ఇక సారు సరే నేను చూస్తా నేనే అని మందులు కూడా ఫ్రీ ఇస్తా తీ అని చెప్పిండు.
ఉమ్, ఉమ్.
ఇక అందుకే ఇక్కడ వస్తున్నాం సార్ నెల నెల.
మొత్తం మీరు ఆయుర్వేదం మందులు వాడుకొని చక్కగా తగ్గించుకున్నారు.
తగ్గించు
మరి ఇప్పుడు ఆయుర్వేదం మందులు వాడేటటువంటి వాళ్ళకి మీరు ఏం చెబుతారు?
తక్కువ అవుతుందని చెప్తున్నాం సార్ మేము.
ఉమ్,
మాకు కూడా తక్కువ అవుతుంది కదా. మా అంటే ఇక జర్ర నొప్పులు ఉన్నాయి.
ఉమ్. మరి
రూపాయలు అప్పుడు భారం అంతా తగ్గిపోయింది.
ఉమ్,
ఇప్పుడు చాలా మందం ఉంది. ఇక మంచిగా నడుస్తున్నాం.
ఉమ్,
ఆ పని ఈ పని అన్ని పనులు చేస్తుంటాం ఇప్పుడు.
ఉమ్.
అంతకుముందుకైతే ఏ పని చేయలే.
సరే, మరి ఇంత చక్కగా తగ్గింది కదా, డాక్టర్ బుక్కా మహేష్ బాబు గారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
చెప్తాం తక్కువైంది సార్ అని అట్లా.
ఉమ్. సో హ్యాపీగా ఉన్నారు ఇది ఇప్పుడు.
ఇప్పుడైతే హ్యాపీ సార్.
మేమే గుర్తుపట్టలేదు మీకు పక్షవాతం వచ్చిందంటే, మరి మీ ఊర్లో వాళ్ళు ఏమంటున్నారు?
ఇక మంచిగా అయింది నీకు అని వస్తుర్రు వాళ్ళు వీళ్ళు. నీకు కూడా చెప్తు చెప్తున్నా మంచిగా అయింది అని చాలామందిని తోలుకొచ్చింది సార్ వీటికి.
ఉమ్.
వస్తుర్రు వాళ్ళు కూడా చూపించుకుంటారు.
ఓకేనండి, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇక ఏం లేదు సార్ ఇక.
ఓకే.